ఒక సాధారణ చిన్నపిల్లల కథ మనల్ని ఎందుకు అంతగా ఆకట్టుకుంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? రండి, ఈ విశ్లేషణలో మనం అలాంటి ఒక కథ వెనుక ఉన్న రహస్యాన్ని ఛేదిద్దాం. ఇది కేవలం ఒక కథ కాదు, గొప్ప గొప్ప సాహసాలన్నింటికీ పునాది వేసే ఒక పవర్ఫుల్ బ్లూప్రింట్ లాంటిది. అసలు ఒక సాహసానికి నిజమైన తాళంచెవి అంటే ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానం ఎక్కడో లేదు, మనందరికీ తెలిసిన కథల్లోనే దాగి ఉంది. ఇప్పుడు ఆ కథల నిర్మాణాన్ని విడమరిచి చూసి ఆ రహస్యాన్ని తెలుసుకుందాం. ప్రతి గొప్ప కథ ఒక సాధారణ ప్రపంచంలో మొదలవుతుంది కదా? మన హీరో ప్రయాణం కూడా సరిగ్గా అక్కడి నుండే మొదలవుతుంది. మన కథానాయకుడు ఆబాన్ చూడ్డానికి ఏమంత పెద్ద పొడగరిగాదు, మరీ వేగంగా పరుగెత్తలేడు. కాని అతని అసలైన బలం వేరే ఉంది. అదే అతని గుండెనిండా ఉన్న ధైర్యం, దయ. ఈ లక్షణాలే అతని సాహసానికి పునాది అనమాట. ప్రతి కథలో ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది కదా. హీరో తన మామూలు జీవితాన్ని వదిలి ఒక పెద్ద సాహసానికి అడుగుపెట్టే ఆ క్షణం. ఆ క్షణం గురించే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. ఆ పిలుపు ఎలా వస్తుందంటే ఒక రహస్యమైన వస్తువు రూపంలో. నదియొడ్డులా ఇంద్రధనస్సులా మెరుస్తూ ఒక బంగారు తాళంచెవి కనిపిస్తుంది. చూడ్డానికి చిన్నదేనైనా ఇదే ఆబాన్ జీవితాన్ని మార్చేయబోయే గొప్ప సాహసానికి నాంది. ఆ తాళం చెవితో పాటు ఒక ముఖ్యమైన సందేశం కూడా వినిపిస్తోంది. ఈ సాహసానికి కావలసింది కండబలం కాదు, దయా, ధైర్యం మాత్రమే అని. ఇక్కడే కథ యొక్క అసలు థీమ్ బయటపడుతోంది. పిలుపు అందుకున్నంత మాత్రాన హీరో అయిపోరు. తన యోగ్యతను నిరూపించుకోవాలి. దీన్నే మనం పరీక్షల మార్గమని పిలవచ్చు. ఇక్కడే హీరో అసలైన సవాళ్లను ఎదుర్కొంటాడు. ఆబాన్కు ఎదురైనవి ఏవో పెద్ద పెద్ద యుద్ధాలు కాదండి, మూడు చిన్న పరీక్షలంతే. ఒకటి, దారి తప్పిన కుక్కపిల్లకు దారి చూపడం. రెండు, ఆకలితో ఉన్న పక్షితో తన తిండి పంచుకోవడం. మూడు, ఒక ముసలి తాబేలుకు రోడ్డు దాటటంలో సాయం చేయడం. ఇవి చిన్న పనులే అయినా అతని స్వభావాన్ని పరీక్షిస్తాయి. ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది. ఆబాన్ చేసిన ప్రతి మంచి పనికి ఆ తాళం చెవి ఇంకా ప్రకాశవంతంగా మెరుస్తూ ఉంటుంది. అంటే ఈ కథలో దయ అనేది కేవలం ఒక మంచి గుణం కాదు, అదొక పవర్. అతని దయే అతనికి బలంగా మారుతోందనమాట. సరే, ఇప్పుడు ప్రయాణంలో క్లైమాక్స్కొచ్చేశాం. దీన్నే కథలు చెప్పేవాళ్లు అల్టిమేట్ టెస్ట్ అంటారు. ఇక్కడే మన హీరో తన జీవితంలోనే అతిపెద్ద సవాలునెదుర్కొంటాడు. ఈ సంఘర్షణ ఎంత పెద్దదో అర్థం కావాలంటే ఈ రెండు చిత్రాలు చూడండి. ఒకవైపు రంగులతో కళకళలాడుతున్న అడవి, మరోవైపు ప్రాణం కోల్పోయినట్టు బూడిద రంగులో ఉన్న అడవి. ఎంత తేడా ఉందో కదా! రాబోయే ప్రమాదం ఎంత తీవ్రమైనదో ఈ ఒక్క చిత్రం చెప్పేస్తుంది. అవును, ఆ అందమైన అడవిలో ఏదో ఒక పెద్ద సమస్య వచ్చింది.
అదే ఈ చీకటి మేఘరాక్షసుడు. అడవి అందాన్ని, జీవాన్ని నాశనం చేయడమే దాని లక్ష్యం. దీని పనేంటి? అడవిలోని రంగులన్నింటినీ పీల్చేయడం. అందుకే ఆ అడవి ప్రాణం లేకుండా అలా బూడిద రంగులోకి మారిపోయింది. సో సమస్య ఏంటో ఇప్పుడు మనకు క్లియర్గా తెలిసింది. మరి ఇంత పెద్ద రాక్షసుణ్ణి ఆబాన్ ఎలా ఎదుర్కొంటాడు? కత్తితోనా? కాదు, తన ప్రయాణంలో అతను సంపాదించుకున్న అస్సలైన ఆయుధంతో. అదే దయ. తన నిజమైన బలం కండల్లో కాదు, కరుణలో ఉందని అతను గ్రహించాడు. ఇక ప్రయాణం చివరి దశకు వచ్చేసింది. హీరో గెలిచాడు. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. ఇప్పుడు అతనికొక బహుమతి దొరుకుతుంది, ఒక ముఖ్యమైన పాఠం నేర్చుకుంటాడు. అతని ట్రాన్స్ఫర్మేషన్ ఇక్కడే పూర్తవుతుంది. ఆబానుకు దక్కిన బహుమతి ఏంటంటే ఒక కొత్త బిరుదు. అతను ఇప్పుడు మామూలు అబ్బాయి కాదు, ఇంద్రధనస్సు సంరక్షకుడు. ఈ టైటిల్ అతని మార్పును సూచిస్తుంది, అతన్ని ఒక నిజమైన హీరోగా నిలబెడుతుంది. చివరగా ఈ కథ మనకు చెప్పే నీతి ఏంటి? చాలా సింపుల్. ఆబాన్లా ధైర్యంగా ఉండండి, దయను మీ తాళంచెవిగా చేసుకోండి అని. అంటే నిజమైన సాహసానికి తాళంచెవి బయటెక్కడో లేదు, మనలోనే ఉంది. సరే, ఈ కథ బావుంది. కాని ఒక్కసారి ఆలోచించండి. ఈ కథలోని నీతిని మన నిజ జీవితంలోకి తీసుకొస్తే దయా అని ఈ శక్తి మన చుట్టూ ఉన్న ఎలాంటి చీకటి మేఘాలను ఓడించగలదు? దీని గురించి ఆలోచించండి.